Revanth Reddy గారికి ఉన్న భయం ఏంది అని అంటే, ఈ ఇక్కడ ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డో, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డో, లేకపోతే భట్టి విక్రమార్కనో, లేకపోతే శ్రీధర్ బాబో, ఇంకో బాబో, ఇంకో బాబో, ఇంకో రెడ్డో, మొత్తానికి కుర్చీ గునే ప్రయత్నం చేసుకుంటారు, కుర్చీ గుంజే ప్రయత్నం చేసుకుంటారు అన్న భయం వాళ్ళకుంది. ఎందుకు అని అంటే గతంలో కూడా చూసినాం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడేటప్పుడు రేవంత్ రెడ్డి గారిని క్రిటిసైజ్ చేస్తూ చిన్నబుచ్చి రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిండు, ఈ కాంగ్రెస్ వేరు, కొత్త కాంగ్రెస్ వేరు, పాత కాంగ్రెస్ వేరు అన్నట్టుగా మాట్లాడిన అంశాలు చూసినాం. రేవంత్ రెడ్డిని ఏకి పారేసినటువంటి అంశాలు కూడా చూసినాం. ప్రతిపక్షం కంటే ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడిన దానికంటే కూడా రేవంత్ రెడ్డి గారిని ఎక్కువ విమర్శించింది, విమర్శిస్తుంది, విమర్శించే విమర్శించడం కంటిన్యూ చేస్తున్నది కూడా ఆ పార్టీ నాయకులే. సరే, ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు, ఆ భయానికో భక్తికో లేకపోతే మీ పైన మీ దగ్గర ఉన్నటువంటి శాఖలకు భయపడో మొత్తానికి వాళ్ళు ఏం చేయట్లేదు, ఏం అంటలేరు, ఇంటర్నల్గా ఏం జరుగుతుందని తెలియదు. సో ఆ భయం మీకుంది అని చెప్పేసి, సో ఎట్లన్నా పార్టీ ఏంది ప్రభుత్వం పడగొడతారు అని అన్న భయం మీరే రేకెత్తించుకొని బీఆర్ఎస్ పార్టీని లేకపోతే బీజేపీని పోర్ట్రే చేసారు. ఎట్లా అంటే వీళ్ళు పడ పడగొడతారు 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 అని చెప్పేసి. పడగొట్టాలన్న ఆలోచనలు వాళ్ళకి లేదు. మనం మొదటి రోజు బరాబర్ వార్తలు చదువుకున్నప్పుడే నేను చెప్పిన, ఒకవేళ కేసీఆర్ గారికి లేకపోతే అటు మోదీ గారు ఈ బి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని అంటుంటారు కదా, వాళ్ళిద్దరు ఒకటైతే కనుక బీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎట్లయితే మీరు గుంజుకుంటారో బీ బీఆర్ఎస్ నుంచి లేకపోతే బీజేపీ నుంచి మీరు ఎట్లయితే మీ పార్టీలోకి చేర్చుకుంటారో, అదే రోజు ఎవరైతే అభ్యర్థులు గెలిచిర్రో అదే రోజు ఆ అభ్యర్థులను ఈ రెండు పార్టీలు ఒకటై ఉంటే కలిసి గుంజుకునే ప్రయత్నం చేస్తుండే. ఇది కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజలిచ్చిన తీర్పు, ప్రజలిచ్చిన తీర్పు కట్టుబడి ఉండాలి, ప్రజలిచ్చిన తీర్పును గౌరవించాలి అని చెప్పేసి ఏ ఒక్క నాయకుడిని కూడా ఎవరు డిస్టర్బ్ చేయలే. వాస్తవానికి గమనిస్తే నేనైతే ఎక్కడ వినలే, పలానా ఎమ్మెల్యేకు ఫోన్ చేసి కేసీఆర్ పిలుస్తున్నాడు, లేకపోతే పలానా ఎమ్మెల్యేకు ఫోన్ చేసి కేటీ రామారావు పిలుస్తున్నాడు, పలానా ఎమ్మెల్యేకు ఫోన్ చేసి హరీష్ రావు మంతనాలు జరిపిండు అన్నదైతే ఏడ వినబల్లే, కనబల్లే, చూడలే. ఎట్లా కూలుతుంది ప్రభుత్వం? అసలు ప్రభుత్వం కూలుతుంది అని చెప్పేసి ప్రజలల్లో ఒక భయాందోళన సృష్టించి ప్రజలను ఇటు మైపు మళ్ళించుకునే ప్రయత్నమే తప్పించి ఈ వంద రోజుల మీద ఏం చేసిర్రు, వంద రోజులలో ఎంత పని అయింది, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, మీరు ఇచ్చినటువంటి హామీలు, మహిళలకు రుణాలు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, అవి అయితాయా కావా అన్న అంశాలను అన్నిటినీ డైవర్ట్ చేసేందుకు రాజకీయంగా వ్యూహాలు పన్నుతూ ఎత్తుగడలేస్తూ పన్నాలు వండుతూ ఏం చేస్తుర్రు అని అంటే ప్రభుత్వం కూలిపోతుంది, ప్రభుత్వం కూలిపోతుంది అని మొత్తం రాష్ట్రం అంతటా చిన్న పోరగాని కాంచెల్లి అరవై ఏళ్ళ ముసలమ్మ దాకా ముసలాయన దాకా అర్థమయ్యేటట్టు వినపడేటట్టు చెప్పుకున్నారు మీడియాలల్లో. ఇప్పుడు ఏం చేస్తుర్రు అని అంటే అలా అట్లా అన్నారు, అందుకోసమే మేము ఆ పార్టీల నుంచి నాయకులను గుంజుకుంటున్నాము, ఆ పార్టీల నుంచి నాయకులను చేర్చుకుంటున్నాము అని చెప్పేసి మీరు అంటున్నారు. ఈడ ఇంకొక అంశం కింద లైన్ ఏందు ఏముందంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బ.
కుక్క కుక్క కాటుకు చెప్పు దెబ్బ కొట్టకుండా ఉంటామా? అందుకే ఒక్క గేట్ ఓపెన్ చేసిన ఎన్నికల నగారా మోగింది కాబట్టి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా పని మొదలుపెట్టినా. రైట్, మొత్తానికి ఇప్పుడు ఈయనే ముఖ్యమంత్రి కాదు, రాజకీయ నాయకునిగా, రాజకీయ ఏంది పార్టీ అధ్యక్షునిగా, ఒక పార్టీ రాజకీయ అధ్యక్షునిగా మొదలుపెట్టినా అని చెప్పేసి చెప్తున్నాడు. రైట్, టీపీసీసీ అధ్యక్షులు మీరు, ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు మీరు. ఇప్పుడు ఎక్కడికైనా పోతే మీతోటి ఓ రాజకీయ నాయకుడిగా కాన్వాయ్ పంపించాలనా, లేకపోతే మీరు ఒక ముఖ్యమంత్రిగా కాన్వాయ్ పంపించాలనా? మీకు నేను నిన్న లెక్క పెట్టినా దాదాపు యాభై బండ్లు ఉన్నాయి. పోలీసు వాహనాలు కాక, జస్ట్ కాన్వాయ్ అంబులెన్స్ కాక, ఇంకా సెక్యూరిటీ ఇచ్చేటి వేరే వేరే ఇతర ఇతర వాహనాలు కాక జస్ట్ కాన్వాయ్లో యాభై వాహనాలు ఉన్నాయి. తక్కువలో తక్కువ బండికి వెయ్యి రూపాయలు వేసుకోరు రోజుకు డీజిల్ ఖర్చు. ఎంత అవుతుంది? ఆ డ్రైవర్ ఏంది, ఆ కథ ఏంది, ఆ వ్యవహారం ఏంది? రాజకీయ పార్టీ అన్నప్పుడు ఏడికి పోకుండా కండువా, ఇప్పుడు నువ్వు ప్రభుత్వ కార్యకలాపాలకు కండువాలు లేకుండా, అసలు రాజకీయ పార్టీ గుర్తు లేకుండా పని చేసుకొని, నువ్వు రాజకీయ నువ్వు ప్రభుత్వం సంబంధించిన దాన్ని చేసుకొని రాజకీయంగా నువ్వు ఏదైనా పని మొదలు పెట్టుకోవాలనుకుంటే కండువా వేసుకొని నువ్వు నువ్వు నీకు ఇచ్చినటువంటి నువ్వు కొనుక్కున్నటువంటి బండి మీద నువ్వు పోవాలి. కాన్వాయ్ ఏం అవసరం ఉంటుంది? గతంలో కేసీఆర్ గారు అంటే ఏముంటుంది కదా, అత్తకు నీరు ఆ కోడలకు బుద్ధి చెప్పి అత్తేమో చేసింది అన్నట్టుగా కేసీఆర్ గారిని మీరు ఎన్నిసార్లు అన్నారు. ఈయన బస్సు కొన్నాడు, బస్సులలో పోతున్నాడు, హెలికాప్టర్ కొన్నాడు, హెలికాప్టర్లలో పోతున్నాడు, ఏడిది సొమ్ము, ఎక్కడిది సొమ్ము, ఎట్లా పోతున్నాడు, ఎట్లా వస్తున్నాడు, అటు ఇటు పోనీకి కాన్వాయ్ ఎక్కడిది, జగిత్యాల పోనీకి ఎక్కడిది, కరీంనగర్ పోనీకి ఎక్కడిది, మెట్పల్లి పోనీకి ఎక్కడిది, వరంగల్ పోనీకి ఎక్కడిది, ఆలేరు పోనీకి ఎక్కడిది, భువనగిరి పోనీకి ఎక్కడిది అని చెప్పేసి ఏడ పోయినాడు అన్నారు కదా. మరి మీరు చేస్తుంది ఏంది? మీరు తిరుగుతుంది దే దేంట్లో? ఎవరి కాన్వాయ్లో, ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. ప్రజలు పన్నులు కడితే మీరు మంచిగా ఉన్నటువంటి సొమ్ముల మీరు వండుకుంటా, అప్పుడేమో అట్లాని ఇప్పుడేమో ఇట్లా. అంటే ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా కేసీఆర్ గారు అదే చేసిర్రు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదే చేస్తున్నారు. ఇది ప్రజలు గమనించాల్సినటువంటి అంశం. ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా కూడా నేను రోజు చెప్తున్నటువంటి అంశమే, వాళ్ళ రాజకీయ పార్టీ ఎదుగుదల కోసం మాత్రమే పనిచేసుకుంటారు తప్పించి ప్రజల కోసం కాదు. గతంలో ఉన్న కేసీఆర్ అయినా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి అయినా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. అప్పుడు కేసీఆర్ను నువ్వు ఎట్లా తిరుగుతావు, నువ్వు ఆ బండ్లలో ఎట్లా తిరుగుతావు, ఆ వ్యవస్థ ఎట్లా నడుపుతావు, నువ్వు రాజకీయ మీటింగ్లు పెట్టుకుంటా, రాజకీయ పార్టీ నడిపించుకుంటా, నువ్వు పూర్తిస్థాయిలో రాజకీయ నాయకుడిగా వ్యవహరించుకుంటా, నువ్వు ముఖ్యమంత్రిగా ఎట్లున్నావు, అట్లున్నావు, ఇట్లున్నావు అని చెప్పేసి ఆ రోజు అన్న రేవంత్ రెడ్డి ఇవాళ గట్లనే మాట్లాడుతున్నాడు. ఇంకొకటి, అందుకే ఒక గేట్ ఓపెన్ చేసిన, ఒక గేట్ అంటే కుక్కలను కనుక వదిలిపెడితే ఒక గేట్లకైనా చెట్టు వెళ్ళిపోతాయో, అందుకే ఒక గేట్ వదిలిపె ఓపెన్ చేసిన. ఎంత అంటే రాజకీయాలల్లో ఎంత ఉన్నతంగా ఎంత గొప్ప గొప్పగా మాట్లాడాలి. ఓ గేట్ ఓపెన్ చేసిన అంటే ఏమన్నట్టు అర్థం?
అవతల ఉన్న అవతల దొడ్లు ఉన్న గొర్రెలో కుక్కలో ఈ ఈ దొడ్లోకి వచ్చేందుకు గేట్ ఓపెన్ చేసినావు అన్నట్ట. ఏమన్నట్టు అది? గొర్రె గొర్రెలా లేకపోతే కుక్కలా లేకపోతే పందులా లేకపోతే ఇంకొకటా ఇంకొకటా? గేట్ ఓపెన్ చేసుడు ఏంది అసలు? గేట్ అని అంటే ఏంటిది? గేట్లు దేనికి ఉంటాయి? ఉంటే ఇల్లు కన్నా ఉండాలి, లేకపోతే ఓ దొడ్డి కన్నా ఉండాలి, ఓ పసల కొట్టానికన్నా ఉండాలి, లేకపోతే ఆ గొర్రెలు కాసే గొర్రెలు పెట్టేదానికి ఆ దడి కన్నా ఉండాలి గేట్ అనేది. ఈ రాజకీయ పార్టీ గేట్ ఏందో అర్థమవుతలేదు. లేకపోతే కాళేశ్వరంకో లేకపోతే ఇంకో డ్యామ్కో ఇంకో డ్యామ్కో గేట్ అని ఉండాలి. ఎందుకంటే నీళ్ళు వెళ్తే ప్రజల ప్రజలన్న నీళ్లు యూజ్ చేసుకొని ఆ రైతులు పంటలు పండించుకుంటారు కాబట్టి. ఈ గేట్ అంటే ఏందో రేవంత్ రెడ్డి గారు మీరు ఒకసారి దయచేసి చెప్పాలి. అంటే మీరు అవతల నుంచి యువతలకి, యువతల నుంచి వచ్చే గొర్రెల లెక్క చూస్తున్నారా, లేకపోతే కుక్కల లెక్క చూస్తున్నారా, లేకపోతే పందుల లెక్క చూస్తున్నారా, లేకపోతే పందులు గొర్రెలు కూడా కావు అంతకంటే హీనంగా చూస్తున్నారా? మీరు ఎందుకు ఆ గేట్ అన్నారు అన్నది మీరు ఒకసారి చెప్పాలి.